ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో Google Pay, Phone Pay, Paytm, Amazon Pay వీటి వల్ల ఎక్కువ మంది యూజర్లు పేమెంట్లను చేసే వెసులుబాటు అయితే ఎక్కువ మంది ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో వినియోగిస్తున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి విద్యుత్ బకాయిలను ఇప్పుడు Phone Pay, Google Pay, Paytm, Amazon Pay ద్వారా చెల్లింపులను నిలిపివేసింది RBI. అయితే దీనికి సంబంధించి బ్యాంక్ అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ యాప్స్ లో ఎటువంటి విద్యుత్ బిల్లులను కూడా చెల్లించడానికి వీల్లేదని చెప్పేసి ఇప్పటికే APSPDCL కూడా కరాఖండిగా చెప్పేయడంతో వినియోగదారులు అందరూ కూడా ఆ ఏం చేయాలనో దిక్కు తోచని పరిస్థితిలో పడ్డారు. ఎందుకంటే ఎక్కడ ఇంట్లో కూర్చోనో లేదా ఆఫీస్లో కూర్చొని ఎక్కడో చోట కూర్చొని ఆ నెలవారీ విద్యుత్ బిల్లులను అయితే వారు ఫోన్ పే ద్వారా కానీ వాళ్ళ యాప్స్ లో వాళ్ళ మొబైల్లో ఉన్న Phone Pay, Google Pay, Amazon Pay, Paytm ద్వారా వాళ్ళు బిల్లుల్ని చెల్లించేవారు. అయితే ప్రస్తుతం ఈ నెల జూలై ఒకటో తేదీ నుంచి ఈ నిబంధనల్ని అమల్లోకి తీసుకువచ్చేసింది. అయితే వీటి ద్వారా ఇప్పుడు విద్యుత్ బిల్లుల్ని చెల్లించకూడదంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో డిజిటల్ పేమెంట్స్ అన్ని కూడా ఫోన్ పే ద్వారా మొత్తంగా ఆగిపోయినట్లు మనకు సమాచారం. అయితే మాన్యువల్లో కూడా మొత్తంగా తీసుకుంటే మాన్యువల్లో కూడా ఎనిమిదో తేదీ నుంచి పదహైదో తేదీ, పదహైదు నుంచి ఇరవై తేదీ వరకు ఎక్కువ మొత్తంలో బిల్లులు వినియోగదారులు బిల్లులు చెల్లించే పరిస్థితి. అయితే ప్రస్తుతం ఈ డిజిటల్ సేవలన్నీ కూడా నిలిచిపోవడంతో bills ఎలా కట్టాలి అన్న డైలమాలో కన్జ్యూమర్లు అయితే పడ్డారు. అయితే వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా APSPDCL కూడా ఆ మూడు మార్గాలను అయితే సూచిస్తుంది. అవి ఏంటంటే ఒకటి ఆన్లైన్ లో పేమెంట్ చేసుకోవచ్చు. ఎలా అంటే APSPDCL వెబ్సైట్ లోకి వెళ్ళి అక్కడ పేమెంట్స్ ఆప్షన్ లోకి వెళ్ళేసి అక్కడ మన సర్వీస్ ఏదైతే ఉందో మన సర్వీస్ నెంబర్ కొట్టిన తర్వాత గూగుల్ ఇచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మన పేమెంట్ ఏదైతే ఉందో అక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ చూపిస్తాయి. అయితే నెట్ బ్యాంకింగ్ కావచ్చు, ఫోన్ పే కావచ్చు, ఇతర యూపీఐ యాప్స్ ద్వారా కూడా మనకి అక్కడ అక్కడ చూపిస్తే అక్కడ దాని మీద క్లిక్ చేసి మళ్ళీ ఆ పేలో డైరెక్ట్ గా ఇంతకు ముందు మనం సర్వీస్ నెంబర్ కొట్టంగానే మన బిల్ ఎంత వచ్చిందని మొత్తంగా డీటెయిల్స్ వచ్చేవి. ఇప్పుడు అలా కాకుండా APSPDCL వెబ్సైట్ లోకి వెళ్ళి అక్కడ పేమెంట్ ఆప్షన్స్ లోకి వెళ్ళి మన సర్వీస్ నెంబర్ కొట్టిన తర్వాత గూగుల్ ఇచ్చిన ఒక ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ మన పేమెంట్ డీటెయిల్స్, మన పేమెంట్ కట్టుకోవాలంటే మళ్ళీ మన ఆ ఫోన్ పే ద్వారా ద్వారానే కట్టాల్సి వస్తుంది. ఇది ఒక ఆప్షన్. అయితే ఇంకొక ఆప్షన్ వచ్చేసి APSPDCL ఒక యాప్ని అయితే క్రియేట్ చేసింది. గూగుల్ ప్లే స్టోర్లోకి పోయి APSPDCL యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో మన సర్వీస్ నెంబర్ కొట్టిన తర్వాత కింద ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి వచ్చింది. అందరికీ ఇక్కడే కొంచెం ఇక్కడ చిక్కుముడి ఏంటంటే ఆ యాప్లో మనము సర్వీస్ నెంబర్ కొట్టిన తర్వాత ఎగ్జాంపుల్కి మనము ఆ ఏదైతే హౌస్లో ఉంటామో ఆ హౌస్కి రెంట్ రెంటెడ్ హౌస్లో ఉంటామో ఆ హౌస్లో మన నెంబర్ కొడితే మాత్రం ఆ సర్వీస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఏవి మనకు కనిపించవు. ఎక్కడైతే ఎగ్జాక్ట్గా మనం ఉన్న ఇంటి ఓనర్ మొబైల్ నెంబర్ ఏదైతే APSPDCL వెబ్సైట్లో అప్డేట్ అయి ఉంటుందో ఆ నెంబర్ని మాత్రమే మనము అక్కడ ప్రొవైడ్ చేస్తే అప్పుడు మొత్తం డీటెయిల్స్ మనకి ఆ యాప్లో కనిపిస్తాయి. ఆ యాప్లో కనిపించినప్పుడు డైరెక్ట్గా అక్కడ మనము యూపీఐ ద్వారా మళ్ళీ అక్కడ విద్యుత్ బిల్లుని అయితే చెల్లించవచ్చు. మూడో విధానం వచ్చేసి ఏదైతే మనం రెగ్యులర్గా అంటే ఇంతకుముందు పాత పద్ధతిలోనే పవర్ బిల్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి మనం లైన్ లో నిలబడేసి మన బిల్ని ఇస్తే మన సర్వీస్ నెంబర్ కొట్టేసి ఆ మాన్యువల్ గా మనము బిల్ని అయితే ఆ, చెల్లించవచ్చు. అయితే ఎక్కడైనా కూడా వినియోగదారులకు ఈజీ మెథడ్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రొవైడ్ చేసి ఆ వాళ్ళని ఈజీ మెథడ్స్ తో మనము bills చెల్లింపు చేసే విధానాన్ని అయితే ఎక్కడైనా చూస్తాం. కాకపోతే ఇప్పుడు ఈజీ మెథడ్ ని వదిలేసి APSPDCL ఇలా ఆంక్షలు విధించడంతో కేవలం ఈ మూడు పద్ధతుల్లో bills కట్టాలని చెప్పడంతో కూడా చదువుకున్న వారు, అవగాహన ఉన్నవారు మాత్రమే ఆ యాప్స్ లో APSPDCL వెబ్సైట్ లో కావచ్చు, లేకుంటే APSPDCL సంబంధించిన యాప్ లోను bills అయితే చెల్లిస్తున్నారు. అయితే కొంతమంది అవగాహన లేని వారు కూడా పెద్ద ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ మాన్యువల్ గా వచ్చేసి ఏదైతే విద్యుత్ బిల్ స్టేషన్ ఉంటుందో అక్కడ వచ్చి లైన్ లో నిలబడి బి- విద్యుత్ బిల్లు అయితే చెల్లించాల్సి వస్తుంది. అయితే ఈజీగా కట్టవలసిన కరెంట్ bills ని, ఆ విద్యుత్ బిల్లులను అయితే గనక ఇప్పుడు ఆ విధానాన్ని అంతా మార్చడంతో సరైన అవగాహన లేక చాలా మంది కన్జ్యూమర్స్ అయితే ఆ ఇబ్బంది పడుతున్న పరిస్థితి. దీన్ని మొత్తంగా చూసుకుంటే విద్యుత్ అధికారులు మాత్రము ఆ విద్యుత్ ఏదైతే APSPDCL కి సంబంధించిన యాప్ ఉందో ఆ యాప్ లో ఈజీ మెథడ్స్ ద్వారా మరో రెండు మూడు రోజులు ఈజీ మెథడ్స్ అయితే phone pay Phone Pay, Google Pay, Paytm, Amazon పేలో ఏదైతే సర్వీస్ నెంబర్ కొట్టిన వెంటనే ఆ బిల్లుకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే వస్తాయో అలా ఈజీ మెథడ్స్ తో కూడా యాప్ ని అప్డేట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇది ఈ యాప్ కూడా మరో రెండు మూడు రోజుల్లో ఆ, మనకి అందుబాటులోకి వస్తుందని చెప్పేసి కూడా విద్యుత్ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఆ ఈజీ మెథడ్స్ అన్నింటినీ వదిలేసి ఏపీ APSPDCL వెబ్సైట్ లోకి వెళ్ళి ఈ విధంగా బిల్లులు చెల్లింపు చేయడం, తర్వాత RBI కూడా ఈ విధంగా అంటే APSPDCL డేటాకు సంబంధించి ఇంతకు ముందు ఆ, ఈ Phone Pay, Google Pay, Amazon Pay, ఇతర యూపీఐ సంబంధించిన థర్డ్ పార్టీలకు కూడా వీళ్ళ డేటాను అంతా ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. ఆ ట్రాన్స్ఫర్ చేసిన డేటాతో వాళ్ళ సర్వీస్ నెంబర్లు కొట్టంగానే మొత్తంగా డీటెయిల్స్ వచ్చేసి వాళ్ళు హ్యాపీగా అందులో వాళ్ళ నెంబర్ కొట్టేసి ఆ, అందులో bills అయితే అన్ని క్లియర్ చేసేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ యాప్స్ తీసుకురావడంతో కూడా చాలా మంది కన్జ్యూమర్స్ bills పే చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎంతటి వీలైతే ఎంత త్వరగా అయినా కానీ ఆ యాప్ ని అప్డేట్ చేసి సులభతరంగా ఆ విద్యుత్ చెల్లింపు విధానాన్ని అమల్లోకి తీసుకొస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కన్జ్యూమర్స్ అయితే కోరుకుంటున్న పరిస్థితి.